శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మాణిక్యాంబా సమేత భీమేశ్వరాయ నమః. మనం భీమఖండంలో నక్షత్రపాద దేవాలయాలు మొత్తం నూట ఎనిమిది కూడా చేయడం జరుగుతోంది. మనం చాలా కాలం బట్టి మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మరి అందరూ కూడా చక్కగా వీక్షిస్తూ ఉన్నారు. ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి నక్షత్రపాద దేవాలయం ఏమిటి అంటే అశ్విని నక్షత్రం మూడవ పాదం అండి. ఇక్కడ ఎక్కడుంది ఏమిటి అనేది చూద్దాం. స్వామివారి పేరు రాజరాజేశ్వరి సమేత మల్లేశ్వర స్వామివారండి. ఇది అశ్విని నక్షత్రం మూడవ పాదం. మనకి అశ్విని నక్షత్రం మూడవ పాదం అంటే మనకి మేషరాశిలోకి వస్తుందండి. అశ్విని నక్షత్రంకి అధిష్టాన దేవత అశ్విని, అశ్విని దేవతలు వస్తారు. అలాగే మనకి ఈ రాస్యాధిపతి, ఈ గ్రామం ఎలా వెళ్ళాలి ఏమిటి అనేది మనం ఇప్పుడు ఒకసారి చూసుకుందామండి. ఈ మేషరాశికి అధిపతి ఎవరు అంటే కుజుడండి. ఈ కుజుడు మనకి రోగం రుణం ఇస్తూ ఉంటాడు సాధారణంగా. అందువల్ల ఈ స్వామిని కనుకను దర్శనం చేసుకున్నట్లయితే మల్లేశ్వర స్వామి వారిని ఈ కుయ్యేరు ఎలా వెళ్ళాలి అనేది నేను చెప్తాను. స్వామిని ఒక్కసారి దర్శనం చేసుకున్నట్లయితే ఆ యొక్క బాధలన్నీ కూడా, నక్షత్ర దోషాలు, ఆ రాస్యాత్తు దోషాలు కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా మనం ఎలా వెళ్ళాలి అంటే ద్రాక్షారామ నుంచి యానం వెళ్ళేటువంటి రూట్లో మనకి ఈ కుయ్యేరు అనేది మనకి తగులుతుందండి. మనం బస్సు సౌకర్యం కూడా ఎక్కువగానే ఉంటుంది. బస్సు మీద దిగి కొంచెం ఎదరగా వెళ్ళినట్లయితే మనం సులువుగా ఈ దేవాలయాన్ని అయితే చేరుకోవచ్చు. పెద్ద రవాణా అయితే ఇబ్బంది ఉండదండి. అలాగే మరి స్వామివారిని చక్కగా భక్తి శ్రద్ధలతో అశ్విని నక్షత్ర జాతకులందరూ కూడా దర్శనం చేసుకోవాలి. వీలుంటే వెళ్ళి దర్శనం చేసుకోవడం చాలా ఉత్తమం. లేనట్లయితే మన వీడియోలో చూసి చక్కగా మన ఛానల్లో అందరూ కూడా మరి అందరూ కూడా దర్శనం చేసుకోగలరు. ఇక్కడైతే నవగ్రహాలు, అలాగే చండీశ్వరుడు, చక్కగా ధ్వజము, శిఖరము, మరి అమ్మవారు అయ్యవారు కూడా, నందీశ్వరుడు కూడా మీకు దర్శనమైతే చక్కగా మన దాంట్లో అయితే అవుతుందండి. మరొకసారి భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకుని అశ్విన్యే నమః అశ్విన్యే నమః అంటూ శివ పంచాక్షరి జపాన్ని కూడా మరి అందరూ కూడా జపాన్ని చేసుకోండి. స్వామివారిని అమ్మవారిని కూడా వీక్షించండి. అలాగే వెళ్ళేటప్పుడు మనకి ఏదైనా బిల్వదళాలంటే మారేడు పత్రి కానీ, లేదా చక్కగా ఏమైనా మనకి అవకాశం ఉంటే అభిషేకం చేసుకోవడానికి కూడా వెళ్ళేలా ఉంటే ఇక్కడ ఆ జాతకులైతే అభిషేకం చేసుకున్నట్లయితే ఎవరు అశ్విని నక్షత్రం మూడవ పాదం వారు చాలా విశేషంగా మనకి ఈ దేవాలయం అయితే చెప్పబడుతోంది. ఇక్కడ కూడా వశిష్ఠుడు అలాగే మొదలైనటువంటి మహర్షులు, వ్యాసుల వారు కూడా ఇక్కడికి చక్కగా వచ్చినట్టుగా, ఆత్రేయుడు కూడా వచ్చి ఇక్కడ మరి ఆత్రేయ మహర్షి వారు కూడా వచ్చినట్టుగా ఇక్కడ కొన్ని కొన్ని ఆధారాలు అయితే మనకి ఈ స్థల పురాణం అది కూడా చెప్పబడుతోందండి. మరి అటువంటి దేవాలయాన్ని మనం సందర్శన చేసినట్లయితే రాశ్యాత్తు దోషాలు తొలగిపోతాయి. అలాగే మరి నక్షత్రం ప్రకారం కూడా మనకి ఈ దోషాలు అయితే తొలగిపోతాయి. ఈ భీమఖండంలోని అశ్విని నక్షత్రంలో చాలా విశేషమైనటువంటి దేవాలయాలు ఉన్నాయి. ఎందువల్ల అంటే మహర్షులందరూ కూడా ఇక్కడికి వచ్చి అర్చన చేసి చక్కగా వాళ్ళ తపశ్శక్తినంతా కూడా మరి ఇక్కడ ధారపోసి చక్కగా స్వామివారిని సేవించినటువంటి ప్రదేశాలు కాబట్టి మనం కూడా ఒక్కసారి దర్శనం చేసుకున్నంత మాత్రానే ఎన్నో జన్మల్లో పాపాలని కూడా పోతాయి అని చెప్పి చెప్పబడుతున్నాయి. అటువంటి గొప్ప లింగాలండి. అందువల్ల అవకాశం ఉన్నవారు తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకోండి, లేకపోతే మన వీడియో చూడండి. మరి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుందంటే పంపించండి. హరి ఓం తత్సత్.